తెలంగాణ అసెంబ్లీలో కాకుల మధ్య కోకిల లాంటి వాడు కొత్తగూడెం ఎమ్మెల్యే సాంబశివరావు అని cpi narayana హాట్ కామెంట్స్ చేశారు. రాజకీయాల్లో గర్వం, అవినీతి, నియంతృత్వం పనికిరాదన్నారు. ఈ లక్షణాలు ఉన్న కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి బంగ్లాదేశ్ ప్రధానులకు ఏ గతి పట్టిందో ప్రజలు చూశారన్నారు. కేసీఆర్ కు మరో సోదరుడే జగన్మోహన్ రెడ్డి అని విమర్శించారు. ప్రతిపక్షం లేకుండా చేద్దామని పదకొండు స్థానాలకు పరిమితమయ్యాడని విమర్శించారు.
ఇప్పుడు అసెంబ్లీలో ఉన్నాడు, ఒకడే ఉన్నాడు, ఒకడే ఉన్నాడు కాకుల్లో కోకిల్లాగా. మళ్ళీ మిగతా కోపం వస్తాయి, మేమంతా కాకులు అని చెప్పని కాకి గోల్లో కోకిల్లాగా మాట్లాడుతున్నాడు. సబ్జెక్ట్ ఉంటుంది తప్ప ఒక సోది ఉండదు. మిగతా వాళ్ళు ఎప్పుడు మాట్లాడి కొట్లాడుకుంటారు వాళ్ళు. తులసి అంటే తులసి అంత పథకాలు మీరు ఏం చేస్తారని చెప్పండి. ఆ శాసనసభ అంటే నా ప్రజా సమస్యల్ని వెలికి తీసుకొచ్చి ప్రజలను చైతన్యవంతం చేసి పరిష్కారం చేయడానికి ఉపయోగపడే కోసం ఉంది తప్ప కొట్లాడడానికి లేదు. రాజకీయాలు వ్యాపారికంగా మారిపోతా ఉన్నాయి. దీని నుంచి పరిష్కారం కావాల్సిన అవసరం ఉంది. దీన్ని పరిష్కారం చేయడానికి ఒక వేదిక అయితే అసలు ప్రతిపక్షాలే ఉండకూడదు అనేటువంటి ఒక సమస్య వచ్చింది. ఏమైంది బంగ్లాదేశ్? ఏమని చెప్పండి? బంగ్లాదేశ్లో హసీనా వాళ్ళ తండ్రి బ్రహ్మాండాన్ని పాలన సాగించిన వాడు. ఈమె పదిహేను ఏళ్ళుగా ప్రధానమంత్రిగా ఉండింది. ఆమె ప్రతిపక్షం లేకుండా చేసింది, ఏకపక్షంగా పరిపాలించి మొదలుపెట్టింది. చివరికి పార్లమెంట్లో శాసనసభలో ప్రతిపక్షం లేకుండా పోవచ్చు, కానీ ప్రజలే ప్రతిపక్షంగా మారుతారు.